BRSలో కీలక మార్పులు, హరీష్ రావుకు ప్రమోషన్ ఇచ్చిన కేసీఆర్. తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు కీలక నిర్ణయం తీసుకున్నారు. అసెంబ్లీ శీతాకాల సమావేశాల నేపథ్యంలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు శాసనసభ, శాసన మండలిలో ప్రభుత్వ వైఫల్యాలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు కొత్త నాయకత్వ బృందాన్ని ప్రకటించారు కేసీఆర్. ఈ క్రమంలోని పార్టీ సీనియర్లకు కీలక పదవులు అప్పచెప్పారు. దీనిలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా హరీష్ రావును నియమించిన కేసీఆర్ ప్రస్తుతం శాసనసభలో బీఆర్ఎస్ ఫ్లోర్ లీడర్గా కేసీఆర్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే ఆయనకు తోడుగా సభలో పార్టీ గొంతుకను బలంగా వినిపించేందుకు ముగ్గురు సీనియర్ నేతలతో డిప్యూటీ ఫ్లోర్ లీడర్లు నియమించారు. ట్రబుల్ షూటర్గా పేరొందిన హరీష్ రావుకు ఈ కీలక పదవి దక్కడం ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రభుత్వ గణాంకాలను, వైఫల్యాలను ఎండగట్టడంలో ఆయన దిట్ట. తెలంగాణ ఉద్యమం సమయంలో కూడా హరీష్ రావు డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా బాధ్యతలు చేపట్టారు. మరి ఒకరు హైదరాబాద్ రాజకీయాలలో బలమైన ముద్ర ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్కు కూడా డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా ఈ పదవితో ఆయనను ప్రమోషన్ ఇచ్చారు. నగర సమస్యలపై గలమెత్తే అవకాశం దక్కింది తలసాని శ్రీనివాస్ యాదవ్కి. మరియు మరొకరు మహిళా మాజీ మంత్రి అయిన సబితా ఇంద్రారెడ్డి గారికి నియామకంతో మహిళా పక్షపాతాన్ని బీఆర్ఎస్ వారిని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఇది ఉపయోగపడుతుందనేసి ముగ్గురిని డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా కేసీఆర్ నియమించారు. అలాగే శాసన మండలిలోనూ కొందరికి శాసన మండలిలోని సీనియర్లకు కీలక పదవులు దక్కాయి. శాసన మండలిలో కేసీఆర్ తన మార్కు నియామకాలు చేపట్టారు. ప్రభుత్వం మండలిలో ఇరకాటంలో పడేలా అనుభవకులను రంగంలోకి దించారు. ఎల్ రమణ, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి వీరిద్దరిని మండలిలో బీఆర్ఎస్ డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా కేసీఆర్ నియమించారు. వెనుకబడిన తరగతులకు చెందిన ఎల్ రమణకు యువ నాయకుడిగా పేరొందిన పోచంపల్లికి బాధ్యతలు అప్పచెప్పారు. దీంతో వీరి యొక్క ప్రాధాన్యం, వీరికి ప్రమోషన్ లభించినట్టు అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రముఖ కవి దేశపతి శ్రీనివాస్ మండలిలో పార్టీ విప్గా నియమించి అందరినీ ఆశ్చర్యపరిచారు. సభలో పార్టీ క్రమశిక్షణ అవసరం కావడంతో పాటు అంశాల వారీగా పార్టీ లైన్ ఇచ్చే బాధ్యతను పార్టీ లైన్ ఇచ్చే బాధ్యత ఆయనపై ఉంటుంది. కేసీఆర్ సడన్గా ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక వ్యూహం 2025 నాటికి రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అన్ని వేదికలపై నిలదీయడంగా లక్ష్యంగానే ఈ మార్పులు చేసినట్టు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ వంటి అంశాలపై ఫోన్ ట్యాపింగ్ వంటి నినాదాల నేపథ్యంలో, కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్ వంటి వివాదాల నేపథ్యంలో కేసీఆర్ తన ప్రధాన అంశాలకు కీలక బాధ్యత అప్పగిస్తుండడం, కీలక బాధ్యతలు ఇవ్వడం ద్వారా పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. ఈ నియామకాలతో అసెంబ్లీ మరియు మండలిలో రాబోయే రోజుల్లో అధికార ప్రతిపక్ష మధ్య మాటల యుద్ధం మరింత ముదిరే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది. జనవరి 2వ తారీఖు నుంచి ఈ అసెంబ్లీ శీతాకాల సమావేశాలు పునఃప్రారంభమవుతున్నట్టు తెలుస్తుంది. దీనిలో ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి, కృష్ణా గోదావరి నీళ్లపై నీళ్ల వాటా, నీళ్ళకైన ఖర్చు, ప్రభుత్వం ఇప్పటివరకు వెచ్చించిన ఖర్చు, ప్రాజెక్ట్ అంచనా వ్యయం, ఎన్ని ఎకరాల ఆయకట్టు సాగులోకి వచ్చింది తదితర అంశాలపై వాడి వేడిగా చర్చ జరగనున్నట్టు సమాచారం.